రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది, దేశంలో ఎన్డీఏ సర్కారు ఉంది. మన రాష్ట్రాన్ని నడుపుతున్న చంద్రబాబు గారి నేతృత్వంలోని టీడీపీ ఏమో కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ. వీళ్ళ మీద ఆధారపడి ప్రభుత్వం నడిచే పరిస్థితి ఉంది. అటువంటప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోణంలో వీళ్ళు గట్టిగా పట్టుబట్టి ఏమైనా సాధిస్తారేమో అనుకుంటే వాస్తవ లెక్కలు చూస్తే మాత్రం మరో రకంగా ఉన్నాయి. ఎందుకు అసలు కేంద్రం మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని అసలు దేకను కూడా దేకినట్లు కనిపించడం లేదు. సీరియస్లీ, ఏదో పలకరించడం కాదు, రాష్ట్ర ప్రయోజనాలు నెరవేర్చడం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. రాష్ట్ర ప్రయోజనాలు మీరు ఏమైనా నెరవేర్చినా నెరవేర్చుకున్నా పర్లేదు, కానీ మా రాజకీయ ప్రయోజనాలు మాత్రం నెరవేర్చండి, జగన్ను వైసీపీని టార్గెట్ చేసి సహకరించండి ఇది ఒకటే అడుగుతూ ఉన్నారేమో ఢిల్లీలో ఏమైనా. లేకపోతే ఏంటి, ఈరోజు కూడా ప్రజాశక్తి కేంద్రం నుండి విధిలింపులే అంటే అట్లా ఏదో మెతుకులు ఇసిరేశారని హెడ్డింగ్ పెట్టింది. అంచనాల మేరకు అందని నిధులు కాగ్ తాజా గణాంకాల వెల్లడి అని కేంద్ర గ్రాంట్లట ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ముప్పై వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లు వస్తాయని చెప్పి అంచనా వేస్తే రాష్ట్రం వాళ్ళు ఎన్ని ఇచ్చారు తెలుసా? పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లట. వీళ్ళు రాసుకుంటూ వచ్చారు, అంచనా వేసిన మొత్తంలో సగం కూడా ఇవ్వలేదు అని. ఇవన్నీ కాగ్ తాజా విడుదల చేసినటువంటి తాజా గణాంకాలు. చాలా విషయాలు రాసుకుంటూ వచ్చారు. అప్పులేమో అరవై ఎనిమిది వేల కోట్లు చేస్తామని చెప్పి అప్పులు దగ్గర దగ్గర తొంభై ఒక్క వేల కోట్లు చేశారట, తొంభై వేల ఐదు వందల కోట్లు. ఏ విధంగా చూసినా రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది, కేంద్రం నుంచి గ్రాంట్స్ రావట్లేదు, వీళ్ళు అంచనా వేసిన దాంట్లో సగం కూడా ఇవ్వడం లేదట. కానీ భజన మాత్రం పోటీ పడి చేస్తారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి. సరే, ఉప ముఖ్యమంత్రి అంటే చేస్తారు, ఎందుకంటే ఆయన ఏమి అంత పెద్ద స్థాయి కాదు కదా. మరి చంద్రబాబు గారు కూడా పోటీ పడి భజన చేస్తారు. ఢిల్లీ పెద్దలు కనుక రాష్ట్రానికి వచ్చినా, సారు ఢిల్లీకి పోయినా కూడా. ఏది రాష్ట్ర బడ్జెట్లో కనీసం ఆంధ్రప్రదేశ్ పేరు కూడా ప్రస్తావించలేదు. మరి దేనికోసం వీళ్ళకున్నటువంటి పలుకుబడి ఉపయోగించుకుంటున్నారు? నో డౌట్, రాజకీయ అవసరాల కోసం మాత్రం ఉపయోగపడితే చాలనుకుంటున్నట్టున్నారు. మరి కేంద్రం వీళ్ళ రాజకీయ అవసరాలు ఎంతవరకు తీరుస్తుందో చూడాలి, కానీ రాష్ట్ర అవసరాలు అయితే తీర్చడం లేదు.